Hi అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన వీడియోలో పూరి జగన్నాథ స్వామివారి టెంపుల్లో చేసే 56 ప్రసాదాల్లో 2 ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేద్దామండి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ ప్రసాదాలను తొలి ఏకాదశి రోజు కూడా స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చండి. మరి మొదటి ప్రసాదంగా పారిజాతక స్వీట్ని అయితే ప్రిపేర్ చేద్దాము. ఒడిశాలో ఈ ప్రసాదాన్ని పారిజాతక పిట్ట అని అంటారండి. ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము తీసుకోవాలి. తరువాత బాగా పండిన అరటిపళ్ళు 3 వరకు తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న అరటిపళ్ళు చిన్నవండి, పెద్దవైనట్టయితే 2 తీసుకున్నా సరిపోతుంది. ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం పొడిని వేయాలి. బెల్లం పొడి ప్లేస్లో బెల్లంను కూడా వేసి చెయ్యొచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము, అరటిపళ్ళు అలాగే బెల్లం తురుమును బాగా కలుపుకోవాలి. అరటిపళ్ళు ముక్క ముక్కలుగా లేకుండా పూర్తిగా పేస్ట్లా అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ముద్దగా రావాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న ముద్దను 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకోవడం వలన దీనిలో కొంత నీరు అయితే వస్తుందండి. తరువాత దీనిలో వేయటానికి పొడినైతే ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే 4 లవంగీలు అలాగే 2 యాలకులను ఇలా దంచి పొడిలా చెయ్యాలి. ఇలా చేసుకున్న ఈ పొడిని ఇప్పుడైతే దీనిలో వేయాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, నీరు వచ్చి ఎంత పలుచగా అయిపోయిందో. ఇప్పుడు ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము బెల్లం పొడి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు గోధుమ పిండిని వేయాలి. ఈ కొలతలతో చేసినట్లయితే పిండి ముద్ద బాగా వస్తుందండి. ఈ పిండి ముద్దను ఎక్కువగా పలచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడే ఈ స్వీట్ బాగా వస్తుందండి. ఒక కప్పున్నర గోధుమ పిండికు ఒక కప్పు వరకు బెల్లం పొడి అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును తీసుకున్నానండి. ఇలా అయితే పిండి ముద్ద బాగా వస్తుంది. లేదు అనుకుంటే గోధుమ పిండి ఎక్కువగా మీకు అనిపించినట్లయితే దీనిలో కొన్ని పాలు యాడ్ చేసి పిండిని కలుపుకోవచ్చు. ఈ కొలతలతో చేసినట్టయితే పాలేమీ అవసరం లేకుండా చేసుకోవచ్చండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండి ముద్దను ఇలా చేతికి నెయ్యి అప్లై చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా అప్పాలులా చెయ్యాలి. చూసారు కదండి, ఈ కొలతలతో అయితే పిండి ముద్ద బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దనంతటిను వీడియోలో చూపించిన విధంగా ఇలా అప్పాల్లా చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఈ ప్రసాదం అయితే ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ పూజ చేసినా నైవేద్యంగా తొందరగా అవ్వాలంటే ఈ ప్రసాదంను ట్రై చేయొచ్చు. ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పూరి టెంపుల్లో స్వామివారికి ప్రతిరోజు నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని అయితే పెడతారు. అప్పాలన్నీ చేసిన తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో నెయ్యిని వేయాలండి. ఇక్కడైతే నేను 4-5 స్పూన్ల వరకు నెయ్యిని వేశాను. నెయ్యి ప్లేసులో ఆయిల్ను వేసి కూడా చేసుకోవచ్చు, కానీ ప్రసాదంగా నెయ్యి వేస్తేనే బాగుంటుందండి. నెయ్యి హీట్ అయిన తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ అప్పాలను ఒక్కొక్కటిగా వేయాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ స్వీట్ను ఒక్కొక్కటిగా వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఈ పాత్రలో ఎన్ని పడితే అన్ని స్వీట్స్ వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఇవి తొందరగా కూడా అయిపోతాయండి. ఒకవైపు ఇవి వేగిన తరువాత రెండో వైపుకు త్రిప్పి వీటిని ఫ్రై చేయాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. రెండు వైపులా ఇలా వేగిన తరువాత ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేగుతున్నప్పుడే మంచి వాసన అయితే వస్తుందండి. నెయ్యితో చేస్తున్నాం కదండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకున్న తరువాత అదే ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదండి, అదే నెయ్యిలో ఈ మిగతా స్వీట్స్ను కూడా వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని రెండు వైపులా ఫ్రై చేయాలి. ఇలా ఈ స్వీట్స్ అన్నీ ఫ్రై అయిన తరువాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా రెడీ అయిన ఈ స్వీట్లను మళ్ళీ బెల్లం పాకంలో వేయాలండి. దీనికోసమైతే స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము, బెల్లం పొడి అలాగే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం పొడిని వేయాలి. దీనిలో హాఫ్ కప్పు వరకు నీరు వేయాలి. మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లం పొడిని కరిగించుకోవాలండి. దీనికి పాకం ఏమీ అవసరం లేదండి. బెల్లం కరిగి చిన్న జిగురుగా వస్తే సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగింది. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ స్వీట్స్ను దీనిలో వేయాలి. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి వీటిని 5 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. 5 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపుకు త్రిప్పి బెల్లం పాకం ఈ రెండు వైపులకు పట్టేటట్టు చెయ్యాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ స్టవ్ పైనే దీన్ని వదిలేసినట్లయితే ఆ వేడికి మొత్తం బెల్లం పాకం అంతా పీల్చేస్తుందండి. చూడండి, ఈ కొలతలతో ఎంత పర్ఫెక్ట్గా ఈ parijatakasweet అయితే వచ్చిందో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి.
ఇప్పుడైతే స్వామివారికి నివేదించే 56 ప్రసాదాల్లో రెండవ ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దామండి. దీనికి ఒడిశాలో మగజా లడ్డు అని పేరు. ఇప్పుడైతే ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేద్దాము. ఇప్పుడు వీటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. దీనికోసమైతే ఒక కప్పున్నర వరకు గోధుమ పిండి, అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నెయ్యి, అలాగే హాఫ్ కప్పు వరకు పంచదార పొడిని తీసుకోవాలి. అలాగే కొన్ని మిరియాలు, 2 ఇలాచీని తీసుకోవాలండి. వీటిని వీడియోలో చూపించిన విధంగా పొడిలా చెయ్యాలి. తరువాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి కప్పున్నర వరకు గోధుమ పిండి వేయాలి. ఈ గోధుమ పిండిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ గోధుమ పిండి వేగుతున్నప్పుడే మంచి వాసనతో చాలా బాగుంటుందండి. ఈ పిండిని లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ పిండిని 5 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఈ గోధుమ పిండి కలర్ మారిన తరువాత హాఫ్ కప్పు వరకు నెయ్యి తీసుకున్నాం కదండి, దీనిలో సగం నెయ్యిని ఈ పిండిలో వేయాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండి నెయ్యి అంతా కలిసేటట్టు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. చూడండి, అలా కలర్ మారుతూ వస్తుంది. ఈ మగజ లడ్డును కూడా తొలి ఏకాదశి రోజు స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇలా చూడండి, పూర్తిగా నెయ్యి అంతా కలిసిన తర్వాత ఈ మిగతా నెయ్యిని కూడా దీనిలో వేయాలి. ఈ నెయ్యిని వేసిన తర్వాత మళ్ళీ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని అయితే ఉండలు లేకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి పిండి బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిలో హాఫ్ కప్పు వరకు పంచదార పొడిని తీసుకున్నాం కదండి, ఈ పంచదార పొడిని దీనిలో వేయాలి. తరువాత ముందుగా చేసుకున్న మిరియాలు ఇలాచి పొడిని కూడా వేయాలండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేయాలి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. అలాగని పూర్తిగా చల్లారనివ్వకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఈ పిండిని లడ్డూల్లా చుట్టుకోవాలి.
అవసరమైతే చేతికి నెయ్యి అప్లై చేసి లడ్డూల్లా చేసుకోవాలి.
అంతేనండి, పూరి టెంపుల్లో జగన్నాథ స్వామి వారికి చేసే 56 ప్రసాదాల్లో ఈ magajaladdduprasad ఒకటండి. మరి తొలి ఏకాదశి రోజు ఈ ప్రసాదంను కూడా చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. ఈ ప్రసాదం కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మరి జగన్నాథ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఈ ప్రసాదాలను మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ఈ తొలి ఏకాదశి రోజున చేసుకోండి.
ఈ మగజ లడ్డు అయితే 15 రోజుల వరకు నిల్వ కూడా ఉంటుందండి. మరి పూరి టెంపుల్లో చేసే 56 ప్రసాదాల్లో ఈ 2 ప్రసాదాలు మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.